ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో ధంతేరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ 1 KPHB లో.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడే మేము ఇంటింటికి వెళ్ళి ప్రజల ఒపీనియన్ ఏముందనేసి కనుక్కున్నాము. ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే మనకి రోడ్లు అనేవి బాగాలేవు, మాకు వర్షం వస్తే నీళ్ళన్నీ ఇంటి ముందర ఉన్నాయి, ఒక 4-5 రోజులు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు మాకు, ఎవరైతే మాకు రోడ్లను బాగా చేస్తారో మేము వాళ్ళకు ఓటేస్తామంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
ట్రూ అండి. మీరు పబ్లిక్ అడగటమే కాదు, ఇప్పుడు వర్షం వస్తేనే కాదు, మేము తిరుగుతున్న బస్తీలల్లో ఇప్పుడు నాది 353 బూత్ నెంబరు, అక్కడైతే డ్రైనేజ్ అంతా రోడ్డు మీదే ఉంది. వాళ్ళు ఏదైతే పని చేసుకుంటారు కదా, గిన్నెలు తోముకుంటారు, రోజు రెగ్యులర్గా ఇంట్లో వాడే నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకే వదులుతున్నారు. అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. ఇప్పుడు పబ్లిక్లో ఏది కూడా మార్పు కావాలి, మనం అంతా బెటర్ ఉండాలి, మనము చెయ్యాలి అని అనుకుంటాం. ఒక మోటు సామెత ఉంది, దున్నపోతుకు గడ్డేసి ఆవు దగ్గర మన బర్రె దగ్గర వచ్చి పాలు పిండితే వస్తాయా అన్నట్టు. సో నెక్స్ట్ ఏమైతుంది అని అంటే అక్కడ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మనం కూడా మీరు అన్నట్టు ఈ సీపేజ్ ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ కాలనీలలో కూడా ఒక స్కూటర్ పోని సందులు కూడా ఉన్నాయి, ఆ ఇల్లులు కానీ ఏవి కూడా ఉన్నాయి. మార్పు కోరుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు మార్పును ఆహ్వానిస్తారు. సో ఆహ్వానించే టైంలో భయపడో లేకపోతే ఇంకా దేనికన్నా ప్రలోభాలకు పడో చేసుకోకుంటూ ఉండాలి. సో అట్లా పబ్లిక్ని అవేర్నెస్ తీసుకొచ్చే ప్రోగ్రామే మేము తీసుకుంటున్నాం ప్రతి దగ్గర ఇంటరాక్షన్లో పబ్లిక్ తోటి. సో వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకుంటున్నారు ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇన్ని రోజులు కూడా బీజేపీ అనేది ఎక్కడో ఉంది, ఏదో ఉంది, నేషనల్ పార్టీ రీజనల్గా ఉన్నంత ఇదిగా లేదు. తర్వాత లోకల్ ఎప్పుడు కూడా మేము రాష్ట్రంలో రాలేదు. సో రాకపోవటం వల్ల కూడా పబ్లిక్ అంత చేరువ కాలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఎంపీలు ఉన్నారు. ఎంపీ ఫండ్ నుంచి ఏమేమి వస్తుంది అనేది మీ సోషల్ మీడియా ద్వారా కూడా బాగానే పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. సో మేము ఇక్కడ ఇది చేయడం కరెక్ట్ కాదు, మేము ఇప్పుడు బీజేపీని ఆహ్వానించుకోవాలి, ఈసారి ఇది కూడా చూసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి అనేది పబ్లిక్లో బాగా వచ్చింది అవేర్నెస్. రెండోది ఏంటంటే ఇంకొక చిన్న కథ చెప్తాను ఇవాళ మీకు.
నిన్న ఒక కథ చెప్పారు, ఇంకొకటి.
ఇవాళ ఒక కథ చెప్తా, ఇంకొక కథ చెప్తా మీకు. ఇప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం నుంచి తీసుకొచ్చి అభ్యర్థిని పెట్టుకున్నారు ఇక్కడ. అంటే ఒక ఇష్యూను సాల్వ్ చేయాలి మనం. మాగంటి గోపీనాథ్ గారు కొంతవరకు గవర్నమెంట్ పైకి హడావుడి అంతా చేసినా కూడా టీఆర్ఎస్ ఈయన దౌర్జన్యాలు కూడా ఉన్నాయి ఇక్కడ. మేము నిన్న ఇలా జరుగుతూ ఉంటే మా బీజేపీ మీద స్పెషల్లీ ఒక ఇల్లు కూడా ఖాళీ చేయించడం అన్నట్టు. ప్రతి ఎలక్షన్స్ టైంలో ఇల్లులు ఖాళీ అంటే సొంత ఇల్లు లేని వాళ్ళు ఇల్లులు ఖాళీ చేయించటం.
ఓకే.
వాళ్ళని అంత బలవంతంగా అంటే అన్ని రకాలుగా సొసైటీలో వాళ్ళని ఇల్లు అనేది భార్య పిల్లలు ఉన్న ఇల్లు డిస్టర్బ్ చేయటం అనేది కూడా ఇంపాక్ట్ బాగా పడింది. సో దీని నుంచి కాంగ్రెస్ మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ దగ్గరకు వస్తున్నాం. వాళ్ళు ఏంది ఈ దౌర్జన్యాలు లేకుండా కనీసం సరే హైడ్రా తెచ్చారు, ఏదో నేను మంచిగా చేస్తున్నామని చూపించడానికి ఏదో ట్రై చేశారు, కానీ అది కూడా తప్పే జరిగింది. సరే క్యాండిడేట్ సెలెక్షన్లో కూడా నేను చూస్తే ఏంటంటే ఈ కథ ఆయనకే వర్తిస్తుంది. ఇప్పుడు ఒక షార్ట్ కట్లో మీకు చెప్పాలంటే ఇంట్లోకి ఎలకలు ఉంటే ఇల్లు తగలబెట్టుకోము, అట్లానే ఒక చిన్న ఇదేంది అంటే స్నేక్ ప్రాబ్లం అనేది ఒకటి ఉన్నది. ఒక స్టోరీ ఉంటుంది అన్నట్టు అది. ఇది లైన్ ట్యాగ్ లైన్లో అది ఏంది అని అంటే మనకు ఢిల్లీ నగరం నిర్మిస్తున్న టైంలో మొత్తం పాములు ఉండేవి, భయంకరమైన పాములు. ఆ పాములను ఎంత చేసినా కూడా ఎవరు ఏం చేసినా కూడా అవి పుడతానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. అంటే అప్పుడు ఇంత పాపులేషన్ కూడా లేదు, విషపూరితమైన పాములు. సో రాజుగారు ఒక చాటింపు వేయించింది. ఏంది అని అంటే పాములను చంపి ఎన్ని పాములు పట్టుకొస్తే వాళ్ళకి అన్ని ఇంత అమౌంట్ అనేది ఒకటి. సరే పబ్లిక్ వస్తూ ఉన్నారు, చంపుతున్నారు, పట్టుకొస్తున్నారు, చంపుతున్నారు, రోజు పట్టుకొస్తున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తుంది, అయినా తరగట్లేదు. అది ఏమైంది అని చెప్పేసి చూసి ఎంక్వైరీ ఇదంతా చూసేసి ఒకరోజు ఫైనల్ డే ఇదంతా కాదు క్యాన్సల్, ఎందుకంటే ఖజానా ఖాళీ అవుతుంది పాములతోటి, వాళ్ళకి ఇవ్వటమే సరిపోతుంది కానీ పాములు అయితే ఇది అవ్వట్లేదు ప్రాబ్లం. అది అయిపోయిన తర్వాత వదిలేసిండ్రు కదా, ఇప్పుడు ఇది క్లోజ్ చేశారు, ఇంకా మేము అమౌంట్స్ ఇయ్యము, మీరు తీసుకురావద్దు పాముల్ని, రావద్దు అని. అది అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్కి భయంకరమైన పాములు మొత్తం సిటీ అంతా, అంటే I mean కడుతున్న కన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు అది మొత్తం తిరగడం స్టార్ట్ అయింది పబ్లిక్లో, కాటేయటం ఇవన్నీ. అసలు ఏమైందట అంటే ఈ పబ్లిక్ ఎట్లా అలవాటు అయిందంటే పాములు పెంచటం, గుడ్లు పాములు ఇవన్నీ హ్యాచ్ చేసి మొత్తం ఇట్లాంటివి అన్నీ చేసేసి ఇక పెట్టుకున్నారు కదా, వాళ్ళకి ఈజీ అమౌంట్స్ రావటం, తీసుకుపోవడం, పాములు చంపటం, డబ్బులు తెచ్చుకోవటం. అంటే ఒక ప్రాబ్లం సాల్వ్ చేయటానికి ఇంకో ప్రాబ్లం మనం సృష్టించుకున్నట్టు అయింది రాజుగారికి ఇదంతా. సో అదంతా ఎట్లా చేశారనే తర్వాత కానీ ఇప్పుడు ఈయనని తీసుకొచ్చి పెట్టుకుంటే ఇప్పుడు ఎంఐఎం తర్వాత ఇది కాంగ్రెస్ కలిసిపోయి పబ్లిక్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ అనేది మా క్వశ్చన్. ఇక్కడ
దగ్గరలోనే ఇంకా రాబోతున్న ఎన్నికలు టైం కూడా కొంచెమే ఉంది. ప్రజలకు మీరు ఏం చెప్తారు?
పబ్లిక్ ఏది కూడా అవేర్నెస్ తీసుకొని మీకు ఎవరైతే ఏం చేయగలుగుతారు, ఏ గవర్నమెంట్, ఇప్పుడు మార్పు అనేది సహజం, రావాల్సిందే మార్పు ఖచ్చితంగా కోరుకుంటున్నాం మనం. బాగుండాలి అని అంటే భయాలకు లోను కావద్దు. తర్వాత ఏదో ఇవ్వాలటి వరకు 5,000 వస్తున్నాయి, 10,000 వస్తున్నాయి, 20,000 వస్తున్నాయి కదా అని తీసుకొని ఓటు కనుక వేస్తే రేపు ప్రాబ్లం కూడా వాళ్ళే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అది అట్లాంటివన్నీ చేయకుండా చేయొద్దు అనే చెప్తున్నాం మేము.